ప్రపంచ కార్మిక దినోత్సవం May Day సందర్భంగా నల్గొండ జిల్లాలో శ్రమజీవుల శతాబ్దాల పోరాటాన్ని గుర్తు చేసుకుంటున్నారు. నూట ముప్పై తొమ్మిది ఏళ్లుగా ఎనిమిది గంటల పని, శ్రమకు తగ్గ వేతనం, భద్రత కల్పించాలని ప్రభుత్వాలపై అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగినా శ్రమదోపిడీ మాత్రం తగ్గలేదంటున్న సిపిఎం రాష్ట్ర నాయకులు తుమ్మల వీరారెడ్డితో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
ప్రపంచ ఆర్థిక మూలాలను ప్రభావితం చేసే కార్మిక శక్తి ప్రస్తుతం అయితే ఇక ప్రశ్నార్థకంగా మిగిలిందని చెప్పొచ్చు. May Day సందర్భంగా ప్రస్తుతం ఇక కార్మిక సంఘాలన్నీ కూడా ఇంకా హక్కుల కోసం పోరాడే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాయి. ప్రస్తుతం మనతో పాటు నల్గొండ జిల్లా కార్మిక సంఘం నాయకులు, రాష్ట్ర సిపిఎం నాయకులు తుమ్మల వీరారెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీకు ముందుగా కార్మిక దినోత్సవ సందర్భంగా అభినందనలు తెలుపుతున్నాం. ప్రస్తుతం ఇక ప్రపంచవ్యాప్తంగా కూడా అంటే దాదాపు నూట యాభై సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి పోరాటంలో ఇక శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి కార్మికుల కోసం ఇంకా ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎట్లా ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో?
వాస్తవంగా ప్రపంచ కార్మిక దినోత్సవం అనేది ఒక మహా కార్మిక వర్గానికి ఒక మహా పండుగ. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో పోరాడి సాధించుకున్నటువంటి హక్కు ఇది. పన్నెండు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న నేపథ్యంలో ఎనిమిది గంటల పని పనిదినానం కోసం నినదించినటువంటి రోజు. ఆ పని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చట్టం చేయబడ్డది, రాజ్యాంగంలో పెట్టబడ్డది వివిధ దేశాల్లో. అటువంటి చట్టాల్ని భారతదేశంలో ఉల్లంఘించి అంతర్జాతీయ ఒప్పందాలని ఉల్లంఘించారు. ఈ దేశంలో పార్లమెంటులో ఈరోజు కార్ సమూలంగా కార్మిక హక్కుల్ని ఈరోజు మార్చేస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఎనిమిది గంటల పని స్థానంలో పన్నెండు గంటలు వచ్చింది. ఎవరు కోరుకున్నారు? పన్నెండు గంటలు కావాలని కార్మిక వర్గం అడుగుతుందా? మాకు ఇంకా పని గంటలు తగ్గించాలి, టెక్నాలజీ పెరుగుతుంది, సాంకేతిక రంగం పెరుగుతుంది, పని పని గంటలు తగ్గాలి, కానీ పని వారం పెరుగుతుంది. ఈరోజు కట్టు బానిసలుగా కార్మిక వర్గాన్ని చూస్తున్నారు. ఈరోజు ఇంకా వెనుకబడినటువంటి కులాల వాళ్ళు, దళితులు, గిరిజనులు, పేదవాళ్ళందరూ కూడా నిరుద్యోగులుగా, చిరుద్యోగాలుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ స్కీముల్లో ఉన్నారు, ప్రైవేట్ రంగంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ సంస్థలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. చిరు ఉద్యోగాలు, తుమ్మితే ఊడిపోయే ముక్కుల్లాగా ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలను నిన నినదించడం కోసం, నిలబెట్టుకోవడం కోసం ఈరోజు కార్మిక వర్గానికి కనీస వేతనం చట్టం చేయంటే ఈరోజు చట్టాన్ని కూడా మార్చేశారు. ఒకప్పుడు కనీస వేతన చట్టం రోజుకు మూడు వందలు ఐదు వందలు ఉందని చెప్పేసి ఈరోజు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు చట్టం చేయబడ్డది. చాలా దారుణం, సిగ్గుచేటు బీజేపీకి. ధరల పెరుగుదల ఒకవైపున ఆకాశాన్ని అంటుతున్నాయి, దాన్ని అరికట్టలేదు. కానీ కనీస వేతనాలు పడిపోతున్నాయి. ఈరోజు రోజు వేత రోజువారీ వేతనాలు పడిపోతున్నాయి. ఈరోజు కార్మిక వర్గానికి కూడా రకరకాల పేర్లు పెడుతున్నారు. డైలీ వేజు, దినకూలి, కాజువల్, కాంట్రాక్ట్, ఎన్ఎంఆర్, ఇట్లా ఇన్ని ముద్దు పేర్లు పెట్టి ఈ కార్మికుడికి ఇన్ని పేర్లు పెట్టి ఇంత జీతం ఇస్తున్నాం అనేది ఎక్కడ ఉందా? ఎక్కడ లేదు. కేవలం శ్రమ దోపిడీ చేయడానికి ఇలాంటి సాకును అడ్డు పెట్టుకొని రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్ని, ప్రాథమిక సూత్రాలని అడ్డం పెట్టుకొని కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది తప్ప ఈరోజు చెమటోడ్చి కార్మిక హక్కుల్ని రాసినట్టు కలరాస్తున్నటువంటి యాజమాన్యాలకు కూడా నిర్ నిర్లక్ష్యంగా కూడా ఎక్కడ కూడా సహకారం అందించట్లేదు. ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది, సహకారం ఇస్తుంది, నీళ్లు, రోడ్లు, రవాణా అన్నీ ఇచ్చి కార్మిక వర్గానికి ఎందుకు ఇవ్వదు? ఈరోజు పదకొండు సంవత్సరాలు అవుతుంది ఈ దేశ రాష్ట్రంలో కనీస వేతనాల చట్టం మార్పులు చేయాలని. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డ కాంచి కూడా కనీస వేతనాల చట్టం మార్పులు రాలేదు. మరి ఎక్కడ చెప్పుకోవాలి? రోజు నినదిస్తున్నారు, పోరాటాలు ఎందుకు వస్తున్నాయి? అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు, మా హక్కులు ఏమైనాయి, మా వేతనాలు ఏమైనాయి, మమ్మల్ని పర్మనెంట్ చేస్తున్నారు, ఏమైంది? ఈ రాష్ట్రంలో చెప్పింది కదా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, మేము గత తెలంగాణ పాలనలో మేము ఏమీ జరగలేదు, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం, అది కూడా జరగట్లే కదా. అందుకే కార్మిక వర్గం ధీటుగా ప్రశ్నించడం, పోరాటాలు ముందు తీసుకురావడం జరుగుతుంది. మరొక వైపున రైతాంగమైన, వ్యవసాయ కూలీలైనా, నిరుద్యోగులైనా, మహిళలైనా, యువత అయినా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఎక్కడ కూడా సంతోషంగా లేరు. వాళ్ళ వాళ్ళకు ఉండబడే సమస్యలు, నిరుద్యోగులు నిరుద్యోగ ఉద్యోగ అవకాశాల కోసం పోరాటం చేస్తున్నారు. మహిళలపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాల మీద దాడి జరుగుతుంది, దానికి ప్రతిఘటన జరుగుతూ ఉంది. దేనికోసం మేము మాట్లాడాలి? ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది ఏందో చెప్పమని అడుగుతున్నాం. మీరు ఇన్ని ఇచ్చినారు వాగ్దానాలు, ఈ వాగ్దానాలను అమలు చేయడంలో కూడా వైఫల్యం ఉంది కదా. అందుకే నల్గొండ జిల్లాలో సిపిఎం లేదా ఈరోజు కార్మిక వర్గం లేదా ప్రజా రైతాంగం అందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఈరోజు మీరు ఇక్కడ నల్గొండ జిల్లాలో పంటలు పండించి ధాన్యాన్ని కల్లాలకు తీసుకొస్తే కూడా నేటికి ఫిఫ్టీ పర్సెంట్ కొనుగోలు చేయలే. ఈరోజు వర్షాలు పడుతున్నాయి, ఈ వర్షాలు పడి కూడా రైతు ధాన్యం తడిసిపోతుంటే కూడా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారు. అసలు పాలన ఉందా? అస్తవ్యస్తంగా మారింది, సమీక్షలు లేవు, దిద్దుబాట్లు లేవు, చర్యలు తీసుకునే లేవు. అందుకని నిండుగా రైతులు మునిగిపోతున్నారు, కార్మిక వర్గం మునిగిపోతుంది. దీనికోసమే నినదించమని చెప్పేసి సిపిఎం పిలుపునిస్తుంది. తప్పకుండా పోరాడండి, మేము ఉన్నాం, ఎర్రజెండా అండగా ఉంటుంది, తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
సాంకేతిక May Day అంటే ఒక సెలవు దినం కాదు, ఖచ్చితంగా శ్రామిక శక్తిని దోచుకోకుండా ఆ వారి చెమట చుక్కల పోరాటానికి సంకేతంగా నిలిచే రోజుగా కూడా ఇక్కడికే ఇప్పుడు సిపిఎం నాయకులు చెప్తున్న పరిస్థితి. మరొక వైపుకు మహిళల శక్తిని కూడా, శ్రమను కూడా దోచుకునే విధంగా కూడా ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు వారితో పనిచేయించుకునే కాకుండా పురుషులతో సమానంగా వేతనం ఇవ్వకుండా కూడా అనగదొక్కుతున్నారని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక May Day సందర్భంగా ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు నూట యాభై సంవత్సరాలుగా కూడా శ్రమజీవుల చెమట చుక్కల పోరాటం అయితే కొనసాగుతూనే ఉంది. ఎనిమిది గంటల పని గంటలు ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉండగా పన్నెండు గంటల వరకు కూడా పనిచేయించుకుంటున్నారని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లోనైనా ఖచ్చితంగా ప్రభుత్వాలు గట్టి చర్యలు చేపట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక శ్రమజీవుల శక్తి దోపిడీకి గురి కాకుండా ఖచ్చితంగా అరికట్టాలని ఆశిద్దాం. శ్రమజీవుల శక్తికి, శ్రమజీవుల చెమట చుక్కలకు సలాం కొట్టే రోజు రావాలని చెప్పి కూడా Mega nine TV కోరుకుంటుంది. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega nine TV, Nalgonda.